చాలామందిలో ఎవరైతే హస్తప్రయోగం అంటే మాస్టర్బేషన్, పోర్న్ వీడియోస్ చూసి ఎక్కువ మాస్టర్బేషన్ చేసుకునే అలవాటు ఉంటుందో అటువంటి వాళ్ళలో కూడా ఈ శీఘ్రస్ఖలనం లాంటి సెక్షువల్ ప్రాబ్లమ్స్ రావడానికి చాలా ఎక్కువ అవకాశం ఉంటుంది. ఎందుకు అనంటే ఎవరైనా సరే పోర్న్ వీడియోస్ చూసి మాస్టర్బేషన్ చేసుకుంటాం చేసుకునేటప్పుడు వాళ్ళ ఫీలింగు, వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంటుంది అని అంటే ఎవరు కూడా గంటల గంటలు బాత్రూంలో కూర్చొని మాస్టర్బేషన్ చేసుకోవాలనుకోరు. ఎందుకు అనంటే మాస్టర్బేషన్ చేసుకునేదే వాళ్ళు సెమెన్ అవుట్ అయినప్పుడు వచ్చే ఆ హ్యాపీనెస్ని ఎంజాయ్ చేయడానికి మాస్టర్బేషన్ చేసుకుంటారు. సెమెన్ అవుట్ అయినప్పుడు వచ్చే ఆ ప్లెజర్ని ఎంజాయ్ చేయడానికి మాస్టర్బేషన్ చేసుకుంటారు. సో మాస్టర్బేషన్లో వాళ్ళకి అన్నిటికన్నా నచ్చే పార్ట్ ఏంటి అని అంటే లాస్ట్లో సెమెన్ అవుట్ అయినప్పుడు వచ్చే ఆ ప్లెజర్ ఎంజాయ్ చేయడం కోసం మాస్టర్బేషన్ చేసుకుంటారు. కాబట్టి పోర్న్ వీడియోస్ చూసి సెమెన్ ఫాస్ట్గా రావాలి అని చెప్పేసి అని ఫాస్ట్ ఫాస్ట్గా మాస్టర్బేషన్ చేసుకుంటూ ఉంటారు. ఇట్లా ఫాస్ట్గా మాస్టర్బేషన్ చేసుకోవటం వల్ల స్లోగా ఈ పెన్నిస్లో ఉన్న నర్వ్స్ కూడా ఆ ఫ్రీక్వెన్సీకి సెట్ అయిపోతాయి. ఆ నరువుకి నరువు మెమరీ ఉంటుంది. అంటే ఆ నరువుకి ఫలానా పర్సన్ను సెక్షువల్గా యాక్టివ్ అయ్యాడు, సెమెన్ ఫాస్ట్గా ఎజాక్యులేట్ అయితే హ్యాపీగా ఫీల్ అవుతాడు అనే నరువు మెమరీ ఉండటం వల్ల అంటే పెన్నిస్ని వీళ్ళే పోర్న్ వీడియోస్ చూసి మాస్టర్బేషన్ చేసుకుంటా ట్రైన్ చేస్తున్నారు అనమాట సెమెన్ ఫాస్ట్గా ఎజాక్యులేట్ అయిపోవటానికి. ఇది కూడా ఒక రీజన్. సో ఈ ప్రిమెచ్యూర్ ఎజాక్యులేషన్కి సాధారణంగా ఈ నాలుగు కారణాలే ఉంటాయి. ఒకటి హార్మోన్స్లో ప్రాబ్లము, సెకండ్ వచ్చేసి సెక్షువల్గా ఏదైనా ఇన్ఫెక్షన్స్ ఉండటం వల్ల, థర్డ్ వచ్చేసి పెన్నిస్ పైన ఉండే ఫోర్ స్కిన్ అంటే ఈ ఫైమోసిస్ అంటారు, పైన ఉండే ఫోర్ స్కిన్ టైట్గా ఉండి ఫ్రీగా వెనక వెళ్ళకపోవటము, అండ్ ఫోర్త్ అండ్ ఎక్కువ మందిలో ఉండే ప్రాబ్లం ఏంటి అని అంటే మాస్టర్బేషన్. పోర్న్ వీడియోస్ చూసి హస్తప్రయోగం చేసుకోవటం వల్ల డైలీ రెండు మూడు సార్లు మాస్టర్బేషన్ చేసుకోవటము, లేకపోతే కనీసం రోజుకు ఒకసారి నా పోర్న్ వీడియోస్ చూసి మాస్టర్బేషన్ చేసుకోవటము, అటువంటి వాళ్ళలో కూడా కామన్గా ఈ ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ అండ్ సెక్షువల్ సమస్యలు అనేది ఎదుర్కొంటారు.